ఓ సత్తి,
మళ్ళీ వచ్చినావా? ఇక నీళ్ళ షాఫత్ వేసుకొని తాగే ముఖం దానవు నువ్వు.
ఎవరిని తమ్మి గంతగానం తిడుతున్నావు?
నిన్నే తిడుతున్నా, కూలిపోయిన కూరగాయలతోని కూర వండుకునే ముఖం దానా, నన్ను ఎందుకు పిలుస్తున్నావు?
నన్ను నన్ను గంత మాట అంటావా?
బాసన్లు కడిగే నీళ్ళతోని దానం చేసే ముఖం దానవు నువ్వేంటిది నాకు చెప్పేది అంటున్నా.
ఏయ్, నేను నోరు తెరిచిందంటే మనిషినే కాదు.
దూలం లెక్క పెరిగినావు కానీ దుడ్డకున్నంత తెలివి లేదు నీకు. మీ అమ్మమ్మ ఉడుకుడుకు బూ వండి పెట్టి అలా మామిడికాయలు తొక్కేసి నాకు తినబెడుతుంటే నువ్వు అలిగిపోయి మీ నాయనమ్మ అర్రలో దాక్కున్నావు. యాది మరిచినవా నువ్వు?
ఎల్లు ఇడికే చెల్లు.
నేను ఎందుకు పోతా? నువ్వు కూర్చున్న కుర్చీ మా తాత జాగిరి, నువ్వు కట్టుకున్న సీర మా ఎవ్వది, నువ్వు పెట్టుకున్న సౌరము మా అమ్మమ్మ ఇనుప సామాన్ల దగ్గర కొనుక్కున్నది. అసొంటి దానవు ఎలా నన్ను పొమ్మంటావా?
అరే సత్తిగా!
నాకు కూడా తిక్క లేవాలే. రేపు పొద్దుగాల అవన్నీ కూడా వీక్కొని పోతున్నంటే చిక్కేంటికెలకు ఫిరిపుగలే.